మోటార్ సైకిల్ దొంగల అరెస్ట్, రిమాండ్కు తరలింపు. మనుబోలు మండలంలో బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న పీడూరు గ్రామానికి చెందిన మౌలి అలియాస్ మౌలి కృష్ణ, అదేవిధంగా కావలికి చెందిన కరీముల్లాను వీరంపల్లి క్రాస్ రోడ్డు వద్ద మంగళవారం రాత్రి అదుపులోకి తీసుకుని విచారించామని పొదలకూరు సీఐ శివరామకృష్ణ బుధవారం తమ స్టేషన్ పరిధిలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తెలిపారు. జైల్లో పరిచయమై బైక్ దొంగతనాలు లక్ష్యంగా చేసుకుని తిరుగుళ్లకు అలవాటు పడి డబ్బు సంపాదించడం మొదలుపెట్టారని తెలిపారు. మనుబోలు మండలంలో 7 బైకులు, ఇందుకూరుపేటలో 1, గూడూరులో 1, విడవలూరులో 1, మొత్తం 10 బైకులు, 3,60,000 రూపాయల నగదును, బైకులను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. వీరిని గూడూరు కోర్టుకు హాజరుపరిచి రిమాండ్కు పంపించడం జరుగుతుందని తెలిపారు. మనుబోలు మండలంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఉన్నారని, ప్రజలు సీసీ కెమెరాలుండే చోట బైకులు పార్కింగ్ చేయాలని సూచించారు. అదేవిధంగా ఇంటి బయట కాకుండా ఇంటి లోపల బైకులు పార్కింగ్ చేసుకోవాలని కోరారు. దొంగలను పట్టుకోవటంలో చొరవ చూపిన ఎస్ఐ శివకేష్, కానిస్టేబుల్ మాధవరావు, వేణు, కాజా హుసేన్ తదితర సిబ్బందిని ప్రత్యేక అభినందనలు తెలిపారు.
మనుబోలు గ్రామంలో మోటార్ సైకిళ్ళు దొంగతనాలు జరగటం రిపోర్ట్లు అవుతూ ఉన్నాయి. మొత్తం 7 కేసులు నమోదైనాయి. పగలు రాత్రిపూట కూడా పార్క్ చేసి ఇళ్ల ముందు సెంటర్లో పార్క్ చేసినటువంటి మోటార్ సైకిళ్ళు దొంగతనానికి గురైనాయి. దీని మీద ప్రత్యేకించి మా ఎస్పీ గారు కృష్ణకాంత్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనుబోలు ఎస్ఐ గారితో వాళ్ళ స్టాఫ్తో స్పెషల్ టీం ఫామ్ చేసి పాత నేరస్తుల కదలికలు అలాగే అనుమానితుల్ని విచారిస్తూ నిన్న ఎల్లంటి మౌలికృష్ణ, పిడూరుపాలెం, మనుబోలు మండలం, అలాగే షేక్ కలీం తండ్రి కరీముల్లా, ఇతను బుడంగుంట కాలనీ కావలి అతను, వీళ్ళిద్దరూ కూడా మోటార్ సైకిల్ వేసుకొని వస్తూ ఉంటే ఇక్కడ పొదలకూరు వెళ్ళేటువంటి వీరంపల్లి అడ్రోడ్ దగ్గర అదుపులోనికి తీసుకొని వాళ్ళను విచారిస్తే వాళ్ళ దగ్గర ఉన్న మోటార్ సైకిల్ కూడా దొంగతనానికి గురి కాబడిందని తెలిసింది. వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారిస్తే మొత్తం 10 మోటార్ సైకిళ్ళు దొంగతనం జరిగినట్టుగా వాళ్ళు చేసినట్లు అడ్మిట్ అయ్యారు. ఇందులో 7 మోటార్ సైకిళ్ళు కేవలం మనుబోలు పరిధిలో దొంగతనం చేసినవి, ఒకటి గూడూరు 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోది, అలాగే ఒకటి కొడవలూరు పోలీస్ స్టేషన్ పరిధిలోది, ఇంకోటి ఇందుకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనం చేశారు. ఈ మౌళికృష్ణ అనే అతను గతంలో కూడా ఇలాంటి నేరాలు చేసి జైలుకు వెళ్ళొచ్చాడు.
చెడు తిరుగుళ్ళకు అలవాటు పడిపోయి డబ్బులు సంపాదించుకోవాలి అని చెప్పేసి ఇవన్నీ కూడా ఒక చోట చేర్చి బల్క్గా ఒకేసారి అమ్ముకొని డబ్బులు సంపాదించాలని రెండు చోట్ల దాచి ఉంచగా వాటిని ఎస్ఐ గారు వారి సిబ్బంది నిన్న రికవరీ చేయడం జరిగింది. సో వీరి ఇద్దరినీ కూడా ఈరోజు గూడూరు కోర్టు ముందు ప్రవేశపెట్టి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఈ నేరాలు వీళ్ళు మారు కీస్ ఉపయోగించి దొంగతనం చేసి తీసుకెళ్ళటం జరుగుతూ ఉంది. సో పబ్లిక్ అందరికి కూడా మా విన్నపం ఏంటంటే, మనుబోల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నాం. ఆ సీసీ కెమెరాల పరిసర ప్రాంతాల్లో పార్కింగ్ చేసుకున్నట్లయితే, అలాగే పీసీస్ మాధవరావు, వేణు, ఖాజా హుస్సేన్ మొదలగు వెనకమాల ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి పాత ముద్దాయిలు, ప్రాపర్టీ అఫెండర్స్, మోటార్ సైకిళ్ళ దొంగలను విచారిస్తూ వాళ్ళ యొక్క సమాచారం తీసుకోవటం, వీళ్ళకి చేసినందుకు గాను ఎస్పీ గారు, మా కృష్ణకాంత్ గారు, అట్లాగే డిఎస్పి గారు శ్రీనివాసరావు గారు ప్రత్యేక అభినందనలు తెలియపరుస్తారు. అలాగే మీ మీ మోటార్ సైకిళ్ళని మీ ఇంట్లో లేదా మీ స్థలంలో దాచుకున్నట్టయితే ఇలాంటి దొంగతనాలకి గురి కాకుండా ఉంటుంది. సో అందరూ కూడా మోటార్ సైకిళ్ళు ఎక్కడ పడితే అక్కడ పెట్టి పార్క్ చేయొద్దని చెప్పేసి మా పోలీసు వారు మనకు.
సార్, ఇప్పుడు ఈ రెండు.